ఒక గ్రామంలో సిరి అనే అమ్మాయి ఉండేది. ఒకరోజు పొలాల దగ్గర గాయపడిన తెల్ల కుందేలును చూసి ప్రేమగా ఇంటికి తీసుకెళ్ళింది. అందంగా ఉండే ఆ కుందేలుకు ఆమె విళ్ళు అని పేరు పెట్టింది. ఆ తరువాత బిళ్ళు ఆమెకు అత్యంత స్నేహితుడయ్యింది. కాని గ్రామంలోని అల్లరికోతి మంగ మాత్రం సిరిని ఆటపట్టించడమే పని. బుట్టలు దొంగిలించడం, దారిలో ఇసుక చల్లి జారిపడేలా చెయ్యడం, చెరువులో నీళ్లు చల్లడం, ఇలా ఎప్పుడూ చిన్న చిన్న ఇబ్బందులు. ఒకరోజు సిరి బిళ్ళూతో కలిసి పూలకోసం అటవికి వెళ్ళగా మంగ చెట్టుపై నుండి జారి కింద పడిపోయింది. కాలు గాయపడి నొప్పితో ఏడవసాగింది. వెంటనే సిరి పరిగెత్తి వెళ్ళి మంగను లేపింది. బిళ్ళు కూడా దగ్గరికి వచ్చి మంగను నిమిరింది. సిరి మంచితనం చూసి మంగ మనసు కరిగింది. క్షమించు సిరి, ఇకపై మీ ఇద్దర్నీ ఇబ్బంది పెట్టను అంది. ఆ రోజునుంచి సిరి, బిళ్ళు, మంగ ముగ్గురూ మంచి స్నేహితులయ్యారు. పొన్నూరులో వాళ్ల నవ్వులు మరింత పెరిగాయి.